Hi friends, welcome to my channel. వర్షం పడితే ఈ విధంగా భారీ ఎత్తున వర్షం పడాలి. రెండు నెలలు కావస్తుంది, ఇంతవరకు పల్లెటూర్లలో ఒక్క భారీ వర్షం కూడా పడలేదు. వర్షం వస్తే రెండు నిమిషాలు మూడు నిమిషాలు వస్తుంది తప్ప ఒక పెద్ద వర్షం ఇంతవరకు పడలేదు. రైతులందరూ నాట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. వానల కోసం ఎదురు చూస్తున్నారు, వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు రైతులంతా. ఈ భారీ వర్షం సిటీలలో పడుతుంది కానీ ఇంతవరకు పల్లెటూరులో పడలేదు. ఈ వీడియో మే పదహారు రెండు వేల ఇరవై నాలుగున తీశాను. ఈ వీడియో ఆగస్టు ఇరవై రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో తీశాను. బకాయిగూడెం గ్రామంలో మరియు పరిసర గ్రామాలలో రాత్రి కురిసిన భారీ వర్షానికి వాగు నిండుకుండలా పొంగి పొర్లిపోయింది. వర్షం పడితే ఈ విధంగా భారీ ఎత్తున వర్షం పడాలి. ప్రజెంటు ఇప్పుడు పొలం నాట్లు పెట్టే టైము దగ్గరకు వస్తుంది. ఈ వానాకాలం సమయంలో ఇంతవరకు ఒక్కసారి కూడా భారీ వర్షం పడలేదు. ప్రజలు మరియు రైతులు వానలు వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ సరైన వర్షం పడేది ఎప్పుడు, నాట్లు పెట్టేది ఎప్పుడు, పంట పండించేది ఎప్పుడు? నాట్లు పెట్టే సమయం కూడా దాటిపోతుంది. ఈ వర్షం మాత్రం సరిగా కురవడం లేదు అని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈ సిటీలలో పడే భారీ వర్షం కృష్ణానది పరిసర ప్రాంతాల్లో పడితే మంచిగా ఉండేది. ఇప్పటికల్లా నాట్లు వేసి పంట పండించేటోళ్ళము అని ప్రజలు రైతులు అంటున్నారు. ఇప్పటికైనా ఈ ఐదారు రోజులలో పల్లెటూర్లలో భారీ వర్షం పడి నాట్లకు సరైన నీరు అందించాలని ఆ వానదేవుణ్ణి కోరుకుంటున్నాను. నాకు తెలిసి ఈ ఐదారు రోజులలో పల్లెటూర్లలో భారీ వర్షం పడబోతుంది. రైతులంతా వరి నాట్లు వేయడానికి రెడీగా ఉండండి. ఈ రోజు నుండి భారీ వర్షం పడకపోతే మాత్రం వరి నాట్లు వేయడానికి సిద్ధంగా ఉన్న రైతులు కూడా వరి నాట్లు వేయలేరు. ఈ వానాకాలం వేసంగి పంటలు కూడా పండించుకుంటూ ఉంటే మాత్రం అతిపెద్ద కరువు సంభవించే అవకాశం ఉంది. అందుకని వానదేవుణ్ణి ఇప్పటి నుంచైనా పల్లెటూర్లలో భారీ వర్షం పడేలాగా చూడాలని కోరుకుంటున్నాను. వరి పంటలు బాగా పండించి అతిపెద్ద కరువు నుండి భారతదేశపు ప్రజలను రైతులను కాపాడాలని ఆ దేవుళ్ళను కోరుకుంటున్నాను.
<laughs>